చాలామంది నాయకులకి ఒక నిరుత్సాహం ఉంది, ఒక కోపం ఉంది. మేము పని చేసినాం కదా, మాకు ఎందుకు పదవులు రావడం లేదు, మా పేర్లు ఇచ్చినప్పుడు ఎందుకు ఐవీఆర్ఎస్ ద్వారా రిజెక్ట్ అయినాయని చెప్పేసి కూడా మీరు అందరికి కూడా కొద్దిమంది క్వశ్చన్ ఉండొచ్చు. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను, పార్టీ ఆచరిస్తున్నటువంటి విధానం ఇది. మీకు అది కాకపోతే ఇంకొకటి, ఖచ్చితంగా నియోజకవర్గంలో MLAగా ఇన్ని రోజులు మీతో పనిచేయించుకున్నటువంటి నాయకుడిగా మీ కష్టం తెలుసు, నష్టం తెలుసు, మీరు పనిచేసినటువంటి తీరు తెలుసు, మీకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత పూర్తి స్థాయిలో నాకు తెలుసు. కాబట్టి ఎక్కడ కూడా మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. సరైన సమయంలో సరైన నాయకుడిని సరైన స్థాయిలో పెట్టే బాధ్యత నియోజకవర్గ MLAగా నా మీద ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరూ కూడా ఎప్పటికి కూడా అపోహలకు గురి కావద్దండి. ఈ మధ్యకాలంలో మీ అందరిలో కోపం ఉంది. ఏమంటే నేను గట్టిగా మాట్లాడుతా ఉన్నాను. నేను గట్టిగా మాట్లాడుతా అనేది వాస్తవం. దీనికి ఒక కారణం ఉంది. దీని వెనక 20 ఏళ్ళ అనుభవం ఉంది. గతంలో మెతక వైఖరి, తెలియనితనంతో కొంచెం పిల్లాడితో నేను రాజకీయాలు చేసిన ఫలితం ఏమంటే మనం ఎన్నికల్లో ఓడిపోయినాం. దీనికి కారణం ఏమంటే మంచోళ్ళు ఎప్పుడు మన దగ్గర వచ్చి నిరంతరం కూర్చోరు, వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు ఉంటారు. నికార్సైనటువంటి కార్యకర్త, నిజాయితీతో పనిచేసే కార్యకర్త ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటాడు, వాళ్ళ ప్రాంతం గురించి ఆలోచన చేస్తాడు, పార్టీ గురించి ఆలోచన చేస్తాడు. రాజకీయంలో కొద్దిమంది వ్యాపారం దూరంతో వచ్చే వాళ్ళే మన దగ్గర కూర్చుంటారనే ఉద్దేశానికి గట్టిగా మాట్లాడుతున్నా, ఎవరిని ఎక్కువసేపు కూర్చొనియడంలే నేను. ఇది వాస్తవం, మీకు అందరికీ కూడా చెప్తాను, మీరు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. దీంట్లో మీరు ఇంకా మొన్నటి రోజున సీనియర్ నాయకులు ఒక ఇద్దరు వచ్చినారు, పేర్లు వద్దులే, పెద్దల వాళ్ళు, వాళ్ళకు కూడా అపోహ ఉండింది, కన్ఫ్యూజన్ ఉండింది. ఓ ప్రశ్న వేసిన ఆయనకి, నాకు తెలిసి తెలియని వయసులో పిల్లాట్లో మీ దగ్గరికి రాజకీయాల్లోకి వచ్చేసిన, ఇంకా నా దగ్గర మిగిలింది కూడా ఏం లేదు వయసు రీత్యా, బతకాల్సిన మీతోనే బతకల్లా, మీకోసమే బతకల్లా, మీతో పాటే బతకల్లా. మిమ్మల్ని అందరినీ దూరం చేసుకుని నేను ఎక్కడ అంతరిక్షానికి పోయి చంద్రమండలానికి పోయి బతికే పరిస్థితులు ఉంటాయో అర్థం చేసుకోండి. నాకు ఎక్కడ కూడా మీ మీద ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ ఉండదు. కాకపోతే పనిచేసే విధానంలో నా మీద కూడా ఒత్తిడి ఉంటుంది. నన్ను ఎప్పుడు కూడా మీరందరూ కార్యకర్తలందరూ కూడా 21 సంవత్సరాల్లో ఎప్పుడు ప్రతిపక్షంలోనే చూసినారు. ఇది వాస్తవమా కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం మాత్రమే ఉంటాం, మనకు మాత్రమే సమయం కావాలా, మనమే మాట్లాడుకుంటాం, మనమే పార్టీ కార్యక్రమాలన్నీ బలంగా ప్రజల్లోకి తీసుకుపోతాం, ప్రజల గొంతుగా రోడ్డెక్కి పోరాడినాం. కానీ అధికారంలో ఒక MLAగా, అధికార పార్టీ MLAగా మీరు ఎప్పుడు నన్ను చూడలే.
అధికారంలోకి వచ్చిన తర్వాత మన మీద ఒక బాధ్యత ఉంటుంది. మనకు ఓటు వేసినోడు ఆశిస్తాడు, ఓటు వేయనోడు కూడా ఆశిస్తాడు. ప్రజలు మన పార్టీకి సంబంధించినోడు ఆశిస్తాడు, సంబంధం లేనోడు ఆశిస్తాడు. ప్రతి మనిషికి కూడా మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతేనే రాజకీయ పార్టీ మనుగడ కానీ నాయకత్వం కానీ నిలబడుతుందని నేను బలంగా నమ్ముతా. కాబట్టి ప్రజలకు సమయం కేటాయించాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ MLAగా, అందరి MLAగా మన మీద ఉందనేది మీరు అందరూ గుర్తెరగమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉంటారు. అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు మీకైనా నాకైనా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా ఉండేది 24 గంటలే రోజుకి. ఈ 24 గంటల్లోనే అన్ని పనులు చేయాలా. మనం ఒకవైపున అభివృద్ధి చేయాలా, ఊరికి ఇచ్చినటువంటి మాటలు ఉంటాయి. ఇంకా మీకు అదృష్టము నా అదృష్టం ఏమంటే ఎన్నికలప్పుడు పేపర్ వాళ్ళు వచ్చినా లేదంటే కదిరి డెవలప్మెంట్ కమిటీ అనే వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టి పిలిచినా నేను పోలే, ఏది హామీలు ఇయ్యలా. ప్రెస్ వాళ్ళు వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ఉంటే మీరు ఏమి హామీలు ఇస్తున్నారు ఈ నియోజకవర్గానికంటే, నేను కొత్తగా రాజకీయాల్లోకి రాలే, కొత్తగా ఎన్నికల్లో పోటీ చేయలే, నేనేందో ప్రజలకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏందో ప్రజలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఏందో ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ మూడు అంశాల మీదనే ఎన్నిక జరగబోతోంది, గెలవబోతానని చెప్పిన. కొత్తగా హామీలేమి ఇవ్వను, మా ఊరి కోసం కష్టపడల్లా, మా ఊరి బాగు కోసం నిరంతరం ఆలోచన చేసేటువంటి ఆలోచనతోనే మేము ఉన్నామని ఒక స్పష్టత ఇచ్చున్నాం. అందుకు కట్టుబడే ఈ రోజున మనం వచ్చిన 17 నెలల్లోనే అనితర సాధ్యమైనటువంటి రాయచోటి రోడ్డు అయినా పూర్తి చేసినాం. గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అప్పట్లో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడుగా వచ్చేసి అపోహపడిపోయి పాపం ఒక గన్మ్యాన్తో రెడీమేడ్గా పారాషూట్లో దిగినటువంటి నాయకులు కావచ్చు, పోయేసి 3 ఇంచులు గేట్లు ఎత్తేసి మూడు అంటే మూడు చుక్కల నీళ్లు కూడా తలుపుల మండలానికి ఇవ్వకపోతే మనం అదే కాలువల్లోనే చెరువులు నింపినటువంటి ఘనత కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉంటాం. ఎప్పట్లోనో మనము హిందూపూర్ రోడ్లో ఉన్నటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, గతంలో మనం డబ్బులు తెచ్చున్నాం, మన ప్రభుత్వంలోనే దాన్ని శాంక్షన్ చేయించుకున్నాం. ఆ రోజున జరిగినటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్ పాత రేట్లతో పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో మూలకపడి ఉంటే బిల్లులు రాక మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే 8 కోట్ల రూపాయలు ఆయనకు బిల్లులు విడుదల చేయించి మరీ పనులు చేయిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, సార్ మాకు పాత రేట్లతో 7 ఏళ్ల కిందటి రేట్లతో వస్తుంది, మేము పని పూర్తి చేయలేము, పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేమంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి ఎటువంటి పరిస్థితుల్లోనూ మైనారిటీ పిల్లలకి రెండు కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారికి దాదాపు 7 కోట్ల పైచిలకు డబ్బులు అవసరమని చెప్పేసి మళ్ళీ మంజూరు చేయమంటే ముఖ్యమంత్రి గారు దాన్ని మంజూరు చేసినటువంటి పరిస్థితి వాస్తవాలు మేము ముందుకు తీసుకొస్తున్నాం.
దాన్ని కూడా 7 కోట్లు 8 కోట్లు కదా అనుకుంటున్నారు. కానీ ఒక ప్రాజెక్టుకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోతే అది మామూలుగా డీఫంక్ అవుతుంది. మళ్ళీ దానికి అడిషనల్గా అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ప్రాజెక్ట్, అది రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ మాత్రమే ఉంటుంది, వాళ్ళ డబ్బులు కూడా ఇచ్చేసినారు. అయినప్పటికీ ఒక సంకల్పంతో, సత్సంకల్పంతో ఇంత పెద్ద ఆర్గనైజేషను మనకు కావాలా అని పట్టుబట్టేసి దాన్ని పూర్తి చేయాలనే సత్సంకల్పంతో మళ్ళీ అదనంగా నిధులు మంజూరు చేయించినటువంటి వాస్తవాలు మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చినాం, మీకు బిల్లులు రాలే కొద్దిమందికి, మళ్ళీ రోడ్లు అడుగుతాండే వాళ్ళకు కూడా చెప్తాండా. ఎందుకంటే పాత అప్పులు కట్టుకోకుండా కొత్త అప్పులు అడిగితే డమాల్ డమాల్ పటాక్ పటాక్ అవుతారని నేను పనులీలే. మీరు పాత అప్పులు కట్టుకోవాలంటే మీకు బిల్లులు రావాలా. ఈ వారం 10 రోజుల్లో అది పూర్తి స్థాయిలో ఆ 22 కోట్ల రూపాయలు కూడా నిధులు విడుదల కాబోతున్నాయని మీకు ఒక శుభవార్త చెప్తాండాను. వాళ్ళందరి నిధులు కూడా పూర్తి అయిన తర్వాత మళ్ళీ అదనంగా మీకు రోడ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఎక్కడైతే పెండింగ్ ఉన్నటువంటి రోడ్లు కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.